హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజైతే మా HomeToor అయితే చేసి చూపించబోతున్నాను. చూసేయండి. ఇప్పుడు HomeToor trending అయిపోయింది కదా, ఇంకా నేను కూడా HomeToor అయితే చేస్తున్నాను. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఈ రూము ఇదే, హాలు ఇదే అనమాట. ఈ బీరువా వచ్చేసి మా అమ్మోళ్ళ మ్యారేజ్కి ఇచ్చారండి. ఇంకా ఎక్స్ట్రా బట్టలు ఉంటే అట్లా పైన సర్ది పెడతానమాట, మూటలు కట్టేసి. ఇదైతే మా పాప ఫస్ట్ బర్త్డే బ్యానర్ అండి, ఇట్లా పెట్టుకున్నాము. ఇది రూమ్ లాంటిదేనండి. ఇక్కడ కూడా ఫ్యాన్ ఉంటుంది, ఎవరన్నా వస్తే ఇక్కడ పండుకుంటారనమాట. ఈ మంచం వచ్చేసి మా అమ్మ వాళ్ళు డెలివరీ అయ్యి వచ్చేటప్పుడు ఇచ్చారండి. ఇదైతే బెడ్రూమ్ అనమాట. ఇంకా మా పాప ఉయ్యాల లోనే కట్టుకున్నాం బెడ్రూమ్లో. ఇదైతే బెడ్ మంచం అండి, సింగిల్ కాట్. ఇది కూడా మా అమ్మ వాళ్ళ మ్యారేజ్కే ఇచ్చారు. 5 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఇంక ఇవైతే సిట్టింగ్ చైర్స్ అండి. నేను ఎంతో ఇష్టంతో కొనుక్కున్నాను ఈ సిట్టింగ్ చైర్లు. రిలాక్సింగ్గా కూర్చున్న, భోజనం చేసిన, టీ తాగినా నాకు ఎంతో ఇష్టం అండి. ఇంక ఇది వచ్చేసి నా హ్యాండ్ బ్యాగ్ అనమాట. దీంట్లో నా ఫైల్స్ ఇంకా ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి మా పాప బొమ్మలండి. ఇది టాయిలెట్ బాక్స్ అనమాట, మ్యారేజ్లో వచ్చింది. ఇదైతే టీవీ అండి. మా వారికి జాబ్ వచ్చిన తర్వాత అయితే తీసుకున్నాను. ఇంకా ఇవైతే బట్టల షెల్ఫ్లు, వాడే మాత్రం ఇక్కడ ఉంచుకుంటాను, ఇంకా లేకపోతే మూటలు కట్టేస్తాను. ఇంకా కొత్తవి అయితే బీరువాలో పెట్టుకుంటాను. ఇదైతే మినీ కూలర్ అండి. స్పేస్ లేదని ఇట్లా మినీ కూలర్ అయితే తీసుకున్నాం, పెద్దది తీసుకోకుండా. ఇది నా సామ్రాజ్యం అండి, వంటగది అనమాట, ఆడవాళ్ళ సామ్రాజ్యం. మా వంటగది కూడా చాలా చిన్నదండి. ఇంకా అట్లానే సామాను అంతా అట్లానే సర్దుకుంటాను అనమాట. ఈ మిక్సీలో ఇవన్నీ ఇట్లా పెట్టుకుంటాను. వాడుకునే మాత్రమే ఉంటాయండి బయట. ఇంకా ఎక్స్ట్రా సామాను ఉంటే మూటలు కట్టేసి పైన పెట్టేస్తాను, గ్రైండర్ అవన్నీ. ఇదైతే పప్పు మా అమ్మ వాళ్ళు ఇస్తారండి. మా అమ్మ వాళ్ళు పొలాలు వేస్తారు, ఇంకా అందుకే అయిపోయినప్పుడల్లా మా అమ్మ ఇస్తుంది అనమాట. మంచినీళ్ళ బిందెలు పెట్టుకోవడానికి కూడా స్పేస్ లేదండి, అందుకే ఇవి కూడా పై కిందే ఉంటాయి. ఇవైతే అంగన్వాడీ పిండి అండి, మా పాపకి ఇస్తారు. వీటితో దోశలు అవి వేస్తూ ఉంటాను. ఇవైతే కొబ్బరికాయలు అనమాట, ఇంటికాడ నుండి తెచ్చుకుంటాం. అదైతే కరెంటు కుక్కరు. ఇంకా వర్షాకాలం అయితే తీస్తాను నీళ్ళు కాయటానికి. ఇదైతే బియ్యం డ్రమ్ అండి, ఇది కూడా మా అమ్మ వాళ్ళు ఇచ్చారు. అదైతే గ్యాస్ పొయ్యి అనమాట. ఇవి ఫ్రిడ్జ్ అండి, ఇది కూడా మా వారికి జాబ్ వచ్చిన తర్వాతే తీసుకున్నాము. ఈ ఫ్రిడ్జ్లో ఏం పెట్టనండి, వెజిటేబుల్స్ పెరుగు తప్ప. ఇదైతే వాషింగ్ ఏరియా అనమాట. నేనైతే అంట్లు షింకులో కడగనండి, బయటే తోముకుంటాను అనమాట. ఇది.